నిన్న RCB గుజరాత్ మ్యాచ్ తర్వాత కనిపించిన విజువల్ ఇది. సీజన్లో ఐదు వందల నలభై రెండు పరుగులు చేసిన virat kohli చెంతకి ఆరెంజ్ క్యాప్ రాగా దాన్ని dinesh karthik చేతుల మీదుగా అందుకున్నాడు కింగ్ కోహ్లీ. ఈ టైంలోనే క్యాప్ పెట్టగానే dinesh karthik వంగి నమస్కరించి తన గౌరవాన్ని, ప్రేమను డీకే మీద చూపించాడు కింగ్ కోహ్లీ. విరాట్ dinesh karthikకి గౌరవం ఇస్తూ చేసిన ఈ బోడౌన్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇందుకు రీజన్ లేకపోలేదు. ఈ సీజన్లో dinesh karthik ఫినిషర్గా RCBకి ఆడిన ఆట అద్భుతం. పదకొండు మ్యాచుల్లో రెండు వందల ఎనభై రెండు పరుగులు, అది కూడా యాభై ఆరు average and one hundred and ninety four strike rate. ముప్పై ఎనిమిదేళ్ల వయసులో తన ఫినిషింగ్ పవర్తో dinesh karthik చూపిస్తున్న ఈ స్టాట్స్ అన్బిలీవబుల్ అసలు. ఎన్నో మ్యాచ్ల్లో RCBకి విజయం తీసుకురావాలని వీరోచితంగా పోరాడాడు. నిన్న గుజరాత్తో జరిగిన మ్యాచ్లో కూడా అంతే. పవర్ ప్లేలో డుప్లెసీ కోహ్లీ అంత హిట్టింగ్ చేసినా కూడా జాషువా లిటిల్, నూర్ అహ్మద్ విజృంభించడంతో తొంభై రెండు పరుగులకు ఒక్క వికెట్ కోల్పోని RCB ఒక్కసారిగా నూట పదిహేడుకి ఆరు వికెట్లు నష్టపోయింది. జాషువా లిటిల్ అయితే ఏకంగా నాలుగు వికెట్లు తీశాడు. ఈ టైంలో యాభై ఆరు బాల్స్లో ముప్పై ఒక్క పరుగులు చేయాలి. క్రీజ్లోకి వచ్చిన dinesh karthik కంగారు పడిపోయి వికెట్ పారేసుకోలేదు. ఫామ్ చూపిస్తున్న లిటిల్ సహా గుజరాత్ బౌలర్లను సమర్థంగా ఎదుర్కొంటూనే పన్నెండు బంతుల్లో మూడు ఫోర్లతో ఇరవై ఒక్క పరుగులు చేశాడు. మరోవైపు స్వప్నిల్ సింగ్ కూడా సహకరించడంతో ఎలాంటి షాక్లు లేకుండా RCB మ్యాచ్ గెలవగలిగింది. ఇలా RCB విజయాల్లో ఓటముల్లో తను మాత్రం తన హండ్రెడ్ పర్సెంట్ ఇస్తూ పోరాటం చూపిస్తూనే ఉన్న Dinesh Karthik T twenty world కప్లో చోటు కోసం కూడా ఆశపడ్డాడు. కెప్టెన్ రోహిత్ శర్మ కూడా ఓ టైంలో డీకేనే బెస్ట్ వికెట్ కీపింగ్ ఆప్షన్ అన్నట్లు మాట్లాడినా ఫ్యూచర్ను దృష్టిలో పెట్టుకున్నారో ఏమో కార్తీక్ని అయితే సెలెక్ట్ చేయలేదు. కానీ డీకే డిప్రెషన్లోకి వెళ్లకుండా virat kohli లాంటోడే ఇలా బోడౌన్ అవుతూ dinesh karthik అంటే ఏంటి మరోసారి అందరికీ తెలిసేలా చేశాడు. కింగే తోపన్నాడంటే అటేపున్నవాడు సుల్తాన్ అనేగా.